पुरुषे सच्चम योरा वर्णी महे घातम निग्नाया घातम निग्नपत्ते देवी स्वस्तिरस्तुना स्तरमानुषे व्याहो धुंजिकादे बेशजम शनो हस्तदिपत्ते चंचतुष्पदो ओम शांति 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 ओम सहस्रशेरुषा पुरुषा सहस्राक्षस्सहस्रभात् सभूमिं विश्वतोमृत्वा हात्यष्टशाङ्गुलं पुरुषहे भेदगं सर्वं यद्भूतं यत्सभ्यं बुधामृतत्वशेषानेनातिरोहति एताहान से महिमा अतो छाया गुश्य पुरुषा हपादो से हा बवात पुना अतो विश्वज्ञ क्रामा शाशना जायता विराज हो दे परुषा हस्तचातो भूमि मतो पुरा इत्पुरुषे न हविशाद हेवा

दासी भूता, दासभूता समस्तवा वनता लोक दीपाकुरा श्रीमन मंद कटाक्ष लह्मेन्द्र गंगाधरा तालोक्या कुटिबिनी సరసిజ మందే ముకుంద శ్రీ అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి గోయింద శ్రీ అక్కగొండ లక్ష్మీనరుసింహస్వామి గోయింద ఏడుకొండలవాడ వెంకటరమణ భగవానికి శ్రీ శ్రీనివాస భగవానికి లక్ష్మీ నృసింహస్వామికి ఓం నారసింహాయనమ ఓం మహాసింహాయ మహాసింహాయనమ ఓం దివ్యసింహాయ దివ్యసింహాయనమ ఓం మహాబలాయన ఓం బుగ్రసింహాయనమా ఓం మహాదేవానమా వం స్తంభజానమా వం బుగ్రలోచనానమా వం రౌద్రానమా వం సర్వాద్భుతనమా వం శ్రీమతేనమ యోగానందమావం త్రివిక్రమానమా హ్రహేనమా కోలాహలానమా చక్రిణే నమ ఓం విజయనమా ఓం జయవర్దనానమా ఓం పంచనానం ఓం అఘోరానమా ఓంఘోరవిక్రమాయనమా ఓం జ్వలాన్ముఖానమా ఓం మహాజ్వాలాయ నమ ఓం మహాప్రభేనమా విఠలాక్షానమా ఓం సహస్రాక్షానమా వం దుర్నరీక్షానమా ఓం ప్రతాపనామా ఓం మహాదష్టానం ప్రాజ్ఞానమా వం చండకూపానమా వం సదాశివానమా ఓం హిరణ్యకబుధ్వంస్నేయనమా ఓం దైత్యదానబంజనామా ఓం గుణభద్రానమా ఓం మహాభద్రామా ఓం బలభద్రానమా వం సుభద్రామా ఓం కరాలానమా ఓం వికారాళానమ వికర్తమా సర్వకర్తృత్వకానమాం శింశుమానమాం త్రిలోకాత్నమాయషాన ఓం సర్వేశేశ్వరా విభవనమా భైరవాడింబరానమా దివ్యానమా అిమా కవిమాధవా ఓం అధోక్షరానమా శ్రవాదమా విశంబరా అద్భుతనమా వవ్యాన్మా విష్ణవేనమా పురుషోత్తమానమా అనకాస్త్రామా నాస్త్రామా సూర్యజ్యోతిషే నమా సురేశ్వరానమా సహస్రభాగే నమాజ్ఞానామా సర్వసిద్ధి ప్రాయకాన్మా వజ్రదంసాన్మా వజ్రనకానంద परंतप नम सर्वंत्रक नम सर्वंत्र विदाकार नम सरत्मकार नम व्यक्ता नम सुक्ता नम भक्तवत्सला नम वैशाखशुक्लूतता नम शरण वत्सला नम उदारकीर्ते नम पुण्यात्म महात्म नम ओम दंड विक्रमा हाँ नम हाँ ओं मित्रूजा नम भगवत नम परेश्वरा नम श्रीवत्सका नम श्रीनिवासानमा जगध्यात्म नम ओं जगत्पाताय नम ओं जगन्नाथ नम महाकायका नम ध्रुपरमा परमात्म परंज्योतिषे नम నిర్గునానమా నుకేశరిమ పరదత్వానమా పరం దామ్ నమా సచితానంద వివిగ్రహానమా లక్ష్మీ నృసింహానమా సర్వాత్మదీరానమా ప్రహ్లాదపాలకానమా శ్రీ అక్కకొండ అక్కొండలక్ష్మీ నృసింహస్వామినే నమ దివ్యశ్రీచరణార్విందానమస్తు